బ్రదర్, మనకి బాలయ్య బాబు చేసిన వ్యాఖ్యల మీద మనకి ఇటు మెగాస్టార్ ఒక లేఖనైతే రిలీజ్ అయితే చేశారన్నమాట. ఆ లేఖని పట్టుకొని మెగా అభిమానులందరూ వచ్చేసి రోడ్ల మీదకైతే వస్తున్నారు. సో ర్యాలీలు అయితే చేస్తున్నారు, బాలయ్య మీద ఆపోజిట్గా అయితే నినాదాలు అయితే చేస్తున్నారు, అలాగే కేసులు అయితే పెడతామని అయితే చెప్తున్నారు అనమాట. దీని గురించి మనం ఒక రెండు మూడు నిమిషాల్లో షార్ట్గా అయితే మాట్లాడుకుందాం. సో వీడియోని స్టార్ట్ చేసే ముందు మా ఛానల్ కొత్త అయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. సో ఇది ఎప్పటి నుంచో మనకి జరుగుతున్న ఒక పని అనొచ్చు, లేకపోతే ఇంకోటి ఏదైనా అనొచ్చు అనమాట. ఏంటి అంటే అది, సో ఇప్పుడు బాలయ్య బాబు అభిమానులు కూడా గట్టిగా దీన్ని అయితే చెప్తున్నారనమాట. ఏంటంటే మెగాస్టార్ కావచ్చు, మెగా ఫ్యామిలీ కావచ్చు, ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు వాళ్ళ ఫ్యాన్స్ మీదకు వదిలేసి ఆ ఫ్యాన్సే అన్నీ చేస్తూ ఉంటారు, వీళ్ళు కామ్గా ఉంటారు అనేది ఇదొక నిందనో అపవాదనో ఏదో మెగా ఫ్యామిలీ మీద మెగా అభిమానుల మీద అయితే ఉంది. అది మరి వాస్తవమా కాదా అన్న దాని గురించి చూసినట్లయితే ప్రస్తుతం మనం కానీ చూసినట్లయితే మెగాస్టార్ వచ్చేసి ఒక లేఖనైతే రాశారు, వ్యంగ్యంగా మాట్లాడారు బాలయ్య అని చెప్పేసి చాలా పెద్ద లేఖనైతే రాశారు. ఆ తర్వాత కామ్గా అయిపోయారు. ప్రెస్ని అడిగితే, ప్రెస్ ఎయిర్పోర్ట్లో అడిగితే సో అప్పుడు కూడా అది లేఖతోనే అయిపోయింది అన్నారు. మరి అంతా బాగానే ఉంది, మీరు లేఖ రాశారు, బాలయ్య వ్యంగ్యంగానే చెప్పాడు అనుకుందాము, సరే మీకు అలానే అనిపించింది అనుకుందాం, మీరు లేఖ కూడా రాశారు, అయిపోయింది కదా. మరి మీ అభిమానులు మీ కంట్రోల్లో లేరా? మీకు తెలియకుండానే ఇవన్నీ జరుగుతున్నాయా? సో రోడ్ల మీదకి ఎక్కడం కావచ్చు, నినాదాలు చేయడం కావచ్చు, కేసులు పెడతామనడం కావచ్చు, ఇవన్నీ మీకు తెలియకుండానే జరుగుతున్నాయా? సో మెగా ఫ్యామిలీ కావచ్చు, మెగా స్టార్ కావచ్చు, మెయిన్గా వచ్చేసి ఇలాగా ఆయన వరకు ఆయన కామ్గా అయిపోయి అభిమానులు వచ్చేసి దీన్ని ప్రలోభ పెడుతూ దీన్ని ప్రోత్సహిస్తూ ఉంటే సో దీన్ని ఏంటి? సో అలాంటప్పుడు మీ ఉద్దేశం ఏం లేకపోతే మీ ఫ్యాన్స్ని మీరు అదుపు చేసుకోలేరా అన్నదైతే నా క్వశ్చన్ అన్నమాట. సో ఇక్కడ ఇప్పుడే కాదు, ఎప్పుడు కూడా ఇలానే జరుగుతుంది. సో మన ఫేస్ బయటికి రాకూడదు, కానీ జరగాల్సినవన్నీ జరగాలి. అలా కాదు కాకూడదు అనుకుంటే మరి ఎందుకు chiranjeevi గారు వచ్చేసి రియాక్ట్ అయితే అవ్వడం లేదు? సో వాళ్ళ ఫ్యాన్స్ని ఎందుకు చెప్పడం లేదు? వాళ్ళ ఫ్యాన్స్ అసోసియేషన్ లీడర్లు వాళ్ళు అందరూ కలిసి ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకుంటే అది మెగాస్టార్కి తెలియకుండానే ఉంటుందా? సో తెలియకుండానే వాళ్ళు కేసులు పెడతాం, నినాదాలు తీస్తాం, ఇట్లా రోడ్ ర్యాలీలు చేస్తాం అనేది ఇలాంటివి అయితే ఉంటాయా? సో ఇలాంటివి ఎన్ని చేసినా ఏం చేసినా కూడా ఇది అలవాటుగా వస్తున్నదే కాబట్టి chiranjeevi ఫ్యాన్స్కి కావచ్చు, chiranjeevi గారికి కావచ్చు, సో ఇది అలవాటే కావ కాబట్టి ఇవి ఏమి చేయలేరు, ఏం పీకలేరు అని చెప్పేసి బాలయ్య అభిమానులు అయితే నిర్మోహమాటంగా ఉద్దేశపూర్వకంగానే చెప్తున్నారనమాట. ఎందుకంటే ఏమి చేయలేరు అని చెప్పేసి. సో ఈ నినాదాలు కావచ్చు, ఈ కేసులు కావచ్చు, ఏవి ఏవి కూడా జరగవు అన్నమాట. ఇంకోటి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఏదైనా సరే ఫేస్ టు ఫేస్ మాట్లాడాలి, కానీ అభిమానుల్ని రెచ్చగొట్టడం, అభిమానుల దగ్గర నుంచి స్పందన రావాలని చెప్పడం, మనం కామ్గా కూర్చోవడం అనేది ఎక్కడా కూడా కరెక్ట్గా అయితే నాకైతే అనిపించదు, కరెక్ట్ కాదు కూడా. సో ఏదైనా మనం మాట్లాడామా బాహటంగా రావాలి, మీడియా ముందుకు నీకు ఉన్నది నువ్వు ఉద్దేశపూర్వకంగా చెప్పావో లేకపోతే ఇంకొకటో నీకు ఏమనిపించిందో, మంచి అనిపించిందో చెడు అనిపించిందో ఏదైనా మీ ఉద్దేశం చెప్పాలి. కానీ ఒకవేళ ఫ్యాన్స్ కానీ ఏదైనా విధిగా చేస్తున్నా కూడా ఇలాంటి ఏవైనా మనకి విద్రోహ చర్యలు కానీ చేస్తుంటే వాళ్ళని అదుపు చేసుకోవడం కూడా హీరోగా లేకపోతే ఒక స్టార్గా మన బాధ్యతగా అయితే ఉండాలి. కానీ ఇలాగ కామ్గా ఉండడం అయితే ఒక మంచిది కాదు, అలాగే ఒక మంచి పద్ధతి కాదు అని చెప్పేసి అయితే నేనైతే అనుకుంటున్నాను. సో ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. Thank you friends and bye, take care.